ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మీరు ఏం చేయాలనేది డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం చెప్తారు, వినండి. కొంచెం చెవులు ఓపెన్ చేసుకొని మీ అయ్యని చూడటం, మీ ఆయన్ని చూడటం మానేసి వినండి సార్.
అమ్మ, ఇక్కడ ఏంటంటే ఏదన్నా మార్పు గురించి వచ్చినట్టుగా అయితే కనుక అది ఒక పెద్ద కళ. ఆ కళను దయచేసి వీడండి, అర్థమైందమ్మా? ఎందుకంటే ఆ మనిషికి కేవలం తాగుడు అనేటటువంటి ఒక వ్యసనమే కాదు, వ్యక్తిత్వపరమైనటువంటి లోపం కూడా ఉంది. ఇక్కడ చూసేటటువంటి ప్రేక్షకులు అందరూ ఏమనుకుంటున్నారంటే బహుశా మగపిల్లోడు మగపిల్లోడు అనేటటువంటి ఒక ఆనవాయితీ కదా, ఒక సాంప్రదాయం కదా, ఒక పద్ధతి కదా, ఒక మగదిక్కు గురించి ఒక వయసులో పడినటువంటి ఒక తండ్రి కోరుకోవటంలో తప్పే ఉంది అని అంటున్నారు. కానీ ఇతను అంత బాధ్యత తీసుకునేటటువంటి వ్యక్తి ఒక మగపిల్లోడు గురించి అయిపోయే వ్యక్తి కాదు. ఎందుకంటే నిజంగా అటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి పక్కింటికి వెళ్ళి వేరే వాళ్ళతో అక్కడ సంసారం చేసి అక్కడ ఒక ఆడదాన్ని ప్రెగ్నెంట్ చేసి ఇదంతా కూడా ఏదైతే ఉందో అతనిలో టోటల్గా వ్యక్తిత్వపరమైనటువంటి లోపం ఉంది. ఎందుకంటేనమ్మా ఇక్కడ రెండు అంశాల కింద చూడండి దయచేసి. చాలామంది మన సాంప్రదాయంలో ఇప్పటికీ కూడా మగపిల్లోడు ఉంటే బాగుంటుంది కదా, వంశోద్ధారకుడు ఉంటే బాగుంటుంది కదా అనేటటువంటిది. ఎందుకంటే వాళ్ళందరినీ మనం కించపరచుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఐదుగురు పిల్లల్ని ఆడపిల్లల్ని కన్నటువంటి ఆరో వాడు పుడితే కనుక అబ్బాయి పుడతాడు, 8 మంది కన్నటువంటి వాళ్ళు, 10 మందిని కన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ మధ్య కాలంలో కూడా ఉన్నారు, అది చూస్తూనే ఉన్నాం. ఫ్యామిలీ ప్లానింగ్ ఇలాంటివన్నీ వచ్చినా కూడా అది ఒక సాంప్రదాయం, ఒక పట్టింపు. కానీ ఇక్కడ ఏంటంటే ఇందాకటి నుంచి ఆ ఆస్పెక్ట్ నన్ను ఆకట్టుకోవట్లే. ప్రధానమైనటువంటి ఆస్పెక్ట్ ఏంటంటే ఇక్కడ కూర్చున్నటువంటి రాములకి ఆడది అంటే కనుక ఒక ఆట బొమ్మ, ఒక వస్తువు, ఒక సెక్స్ పరమైనటువంటి అంశమే అనేటటువంటిది ఇక్కడ కనిపిస్తుంది. అతనికి ఆడది అనేటటువంటి వ్యక్తి మీద గౌరవం లేదు. అది ప్రధానంగా కలిగేటటువంటి భయం. ఎందుకంటే కనుక కంటిన్యూస్గా ఆడపిల్లలు కంటూ ఎంతమందిని కంటూ నువ్వు బాధ్యత లేనటువంటి వ్యక్తివి అనేటటువంటిది అంటే కనుక చాలామందిని మనం ఈరోజు అవమానిస్తున్నట్టు. అది కాదు, ఉండేటటువంటి నలుగురు ఐదుగురు ఆడపిల్లల్ని, భార్యని అతను ఏ విధంగా శాసిస్తున్నాడు, ఏ విధంగా చూసుకుంటున్నాడు, అతను ఏం బాధ్యత తీసుకున్నాడు, ఎంతవరకు మిమ్మల్ని చదివించాడు, ఆఖరికి తాగినటువంటి మత్తులో ఆ అమ్మాయి ఎవరు, కూతురు ఎవరు, భార్య ఎవరు అనేటటువంటి భేదం తెలియనటువంటి వ్యక్తి మందు పోస్తూ స్నేహితులను అక్కడ కూర్చోపెట్టి వాళ్ళని ఇష్టానుసారం ఆడపిల్లల్ని తాగేటటువంటి ఒక వ్యక్తిలో ఇక్కడ ప్రధానంగా ఒక వ్యక్తిత్వపరమైనటువంటి లోపం ఉందన్నది నా భయం. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఆపరేషన్ చేయించేసుకున్నావు, okay, whatever has happened, ఇంక ఫర్దర్గా పిల్లలు పుట్టేదానికి అవకాశం లేదు. సో అతను ఏం చేశాడంటే పక్కింటికి వెళ్ళాడు, ఆ అమ్మాయిని ఎవరో ప్రెగ్నెంట్ చేశాడు, అక్కడ పరువు తీసేటటువంటి ప్రయత్నం చేశాడు. ఏ అంశం గురించి అయితే మీరు ప్రధానంగా ఇక్కడ కూర్చున్నారో, ఎందుకమ్మా ఆ మనిషి ఎందుకు, ఆ మనిషి ఎందుకు అని అంటే కనుక ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావాలండి అనేటటువంటి ఆలోచనతో ఆ మనిషి ఉండాలి అని అంటున్నాను. నేను ఈ రోజు ఇక్కడ కూర్చుని చెప్తున్నాను, ఆ మనిషి ఉంటేనే మీ కుటుంబంలో ఈ పిల్లలు ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వవు.
ఎందుకంటే పరువు తీసేస్తున్నాడు అతను, పరువు పోయింది. అమ్మో ఆ కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లల మాకెందుకు బాబు, ఒక తాగుబోతూ ఒక తిరుగుబోతూ పక్కింటి ఆంటీన ఆడపిల్లలకి ప్రెగ్నెంట్ చేసినటువంటి ఒక వ్యక్తి ఆ ఇంట్లోంచి వచ్చే ఆడపిల్లలకి మేమెందుకు మా అబ్బాయిని ఇస్తామని చెప్పి అసలు రానే రారు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మీరు అందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే అతనికేదో కౌన్సిలింగ్, అతనికేదో మార్పిడి కాదు. అతను మాకే కౌన్సిలింగ్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాడు. సార్ అబ్బాయి కోరుకోవటం, అబ్బాయిని కోరుకోవటం తప్పే కాదు, అబ్బాయి కావాలి. కానీ ఇటువంటి బాధ్యత లేనటువంటి వ్యక్తులకి అబ్బాయిలు పుట్టినా ఎవరు పుట్టినా ఒకటే, వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయలేరు వీళ్ళు. సో ఒక బాధ్యత రహితం, ఒక వ్యక్తిత్వం లేనటువంటి ఒక తాగుబోతు భర్తని నువ్వు వదిలేయటానికి నువ్వు ప్రిపేర్ అవుతే నీతో పాటు ఈ ఆడపిల్లల సైన్యం అనేటటువంటిది వస్తారు. ఎందుకంటే ఇప్పుడు వరకు జరిగినటువంటిది ఏంటంటే కనుక మీరు బయట ప్రపంచం ఆలోచించలేదు. అంటే ఇతను లేకపోతే బతకలేము, ఇతను లేకపోతే బతకలేము అంటే అనే ఆలోచన ఉంది. కానీ వాస్తవానికి ఏంటంటే అతను ఉన్నప్పుడే మీరు మానసికంగా చచ్చిపోయారు, జీవశవాలు అయిపోయారు మీరు. ఆ బయటికి వెళ్ళి ఆలోచించలేకపోతున్నారు. ఎందుకు ఆలోచించలేకపోతున్నారంటే తల్లి అనేటటువంటి వీక్నెస్, నీ వీక్నెస్ వాళ్ళందరిలో ఇంజెక్ట్ చేసేసావు ఇంజెక్షన్తో. అమ్మ అమ్మ మగాడు కావాలమ్మా, మగాడు కావాలమ్మా, మగాడు కావాలంటే కనుక ఆడపిల్లలు మిగతా అందరూ కూడా అరే రేపొద్దున మా అమ్మ బతకలేదేమో, ఒక మగ దిక్కు లేకుండా బతకలేమేమో, అమ్మ ఇంత అనుభవం ఉన్నటువంటి అమ్మే బతకలేనప్పుడు మేము ఆడపిల్లలు, ఆ అమ్మకు పుట్టినటువంటి ఆడపిల్ల మేము మగ దిక్కు లేకుండా ఎలా బతుకుతాం, సరే తండ్రులు అంటే అందరూ ఇలాగే ఉంటారేమో కాబట్టి మేము కూడా ఆ తండ్రినే ఊహించుకుంటే ఇలాగే బతుకుతాం, ఇలాగే చచ్చిపోతామని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఇక్కడ ప్రధానమైనటువంటి మార్పు రావాల్సింది ఒక తల్లిగా నీ పాత్రలో రావాలి. ఇప్పటికీ కూడా నాకు ఆ మార్పు వచ్చినట్టు నాకు అనిపించట్లేదు. ఎందుకంటే కనుక ఇందాక కావాలంటే పెళ్లి గురించి కావాలి. ఎప్పుడైతే అమ్మ నువ్వు ఆగమ్మా, నువ్వు తగ్గమ్మా, నీ ప్రవర్తన బాగాలేదు, నీ ఆలోచన బాగాలేదు, నువ్వేమొచ్చి పిల్లలు పరువు తీస్తున్నావు, పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడేవాల్సినటువంటి తల్లి మీ ఇంట్లోనే మీ పిల్లలకి అన్యాయం జరిగేటటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నావు, రేపొద్దున ఏదైనా జరగరాని జరిగితే ఏంటంటే కనుక అప్పుడు నువ్వు నోరు మూసుకున్నావు, పిల్లలందరూ నో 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 అన్నారు, అప్పుడు ఫైనల్గా మీరు నో అన్నారు. ఇది శుభసూచకం కాదమ్మా, ఇది చాలా ప్రమాదకరం. కాబట్టి ఇక్కడ కనువిప్పు, ఆలోచనలో మార్పు ప్రధానంగా మీలో రావాలి. ఒకప్పుడు మీలో ఇంకా రాకపోతే కనుక దానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ మీకు కానీ మిగతా మీ ఆడపిల్లలు కానీ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. దయచేసి ఈ ఉచ్చులోంచి బయటకు రండి. ఎందుకంటే కనుక మీరు ఈ ఉచ్చులోంచి బయట పడతాను అనే ఆలోచనలోకి మీకు వస్తే ఆ మనిషిని ఎలా శిక్షించాలి అనేటటువంటి తర్వాత ఆలోచించడానికి ఉంది. మీరు అతను కావాలి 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 అని కోరుకున్నంతసేపు అతను ఎవరు శిక్షించలేరు, అతనికి పనిష్మెంట్ రాదు. ఈ ఇంట్లో కాకపోతే వేరే చోట్లకి వెళ్ళి ఆడపిల్లల్ని కనేస్తూ ఉంటాడు, అందరికీ నరకం చూపెడతాడు అతను తాగినటువంటి మత్తులో. అతనికి కావలసినటువంటి సైకలాజికల్ ట్రీట్మెంట్, తాగుడికి విరుగుడు, తర్వాత లీగల్గా కావాల్సినటువంటి ట్రీట్మెంట్, ఇవన్నీ రావాలి అంటే ఫస్ట్ అతనికి మీరు గుడ్ బై చెప్పి అతనికి పనిష్ చేసేటటువంటి క్రమంలో మీరు ముందుకెళ్ళాలి. అందరూ కలిపి మూకుమ్మడిగా అతను పనిష్ చేయాలి లీగల్గా.
సరే సార్, ఆ ఎకర భూమి మా పేరు మీద రాపించినాక మా పిల్లల్ని దొలుకొని ఉంటా సార్.
లాయర్ మేడం చెప్తారు.
అవసరం లేదు మేడం.
మేడం మాట్లాడే.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.